ఏం చేస్తున్నావు పిల్ల?
రావదినే కూసో, ఇగో పెసర్లు ఎత్తన్నా.
ఏం కూర్చున్నాడు పో.
పందిరిందా?
మాదిరింది కానీ ఈసారి ఏమని తెలియలేదు. పెసలు గివేనా అన్ని?
గివ్వే వెళ్ళినాయి వదినే.
నూనె పసుపు రూపాయినావో
రుద్దుతా ఇక, చేసినాక రుద్దుదామని.
పెసరుగా ఎన్నడు తెంపుతివి, ఎన్నడు కొడితివి, ఏం కథ? గింత నన్ను విలువనన్న విలువపోతివి. నా కోసం వాడన్నా అత్తే ఓ పొంటకు పప్పు కాపోనా? షీ పురంగా అధ్వానం చేస్తారేం పిల్ల. నీ అత్త కూడా అంతే, గింత దగ్గరకి నాటే విలువది, ఏ దేనికి విలువది, ఇట్నే ఉంటుంది.
బాగా కాయలేదు వదినే, నేను తమ్ముడు పోయి తెంపుకొచ్చినావు.
పని తీరిందా మరి? ఆదపోతుగానే పెసాలు ముంగట పెట్టుకున్నావు.
తీరింది వదినే.
తమ్ముడు ఎటు వేయండు, లేడా ఇంట్లో?
ఊళ్ళకు ఏదో పని ఉన్నదని పోయిండు.
ఏమైంది మరి అంత చిన్నమైనట్టున్నావు?
ఏం లేదు వదినే.
అయ్యో నేను అంత పరాయిదా అన్నాను పిల్ల, చెప్తే ఏమైతుంది?
ఏం లేదు వదినే, మంచినే ఉన్నా. పరాయి దాన్ని గది గిదానికి అంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడతారు?
మరి లేకపోతే ఏంది, మీ అత్త కూడా అంతే, గింత జ్వరం వచ్చింది చెప్పది, తలకాయ వచ్చింది చెప్పది, దగ్గర తెలియదు దూరపోలు తెలియదు.
మంచినే ఉన్నా.
ఏదన్నా ఉంటే నలుగురు చెప్పుకోవాలి పిల్ల. నువ్వు ఎప్పుడైనా కానీ బెలబెల మాట్లాడేదాన్ని, బడల బడల ఇటు మకాన్ అత్తే గలగల మాట్లాడతావేమో అటు పొసకత్తే అంత ముఖం మాడిచినట్టు అంత ఎట్నో ఉండబడుతుంది, కొక్కు పెట్టిన కోళ్ళు లెక్క. ఏమైంది చెప్పరా గింత ఏమైందో?
ఏం లేదు వదినే, కొంచెం చేతనైతే లేదు గంతే.
ఏ ఊకోయే, నాకు తెలియదా? సాతనయ్యేది సాతగాంది, సాతగాంది దాని అయితేనే చీర కట్టి సింగారిచ్చి పెసలు ముంగటేసుకొని చూస్తానవా? నీ ముఖం చూస్తేనే కనబడతాను. తమ్ముడేమన్నా అన్నాడు లొల్లి గిట్ట అయిందా ఇలా?
ఏం లేదు వదినే, లొల్లేం పెట్టుకోలే. అయినా మీ తమ్ముడు నన్నేమంటాడు? ఏమనలే.
కాదు మరి నిన్న ఆమాస చిట్టాయా ఆడు గింత కళ్ళు కొట్టి ఎక్కువ తాగచ్చేవాడు లొల్లి గిట్ల మాట మాట అనుకున్నారా? లేకపోతే బట్ట కాడలోల్లా తిండి కాడలోల్లా నిన్నేమన్నా అన్నాడా? అంత చిన్న పోయి ఉన్నావు, నేను గారికెళ్ళి రాగానే poshakka అని పిలుస్తావు, బడబడ మాట్లాడతావు, కిసకిస నవ్వుతావు, ఇవాళంతా కట్టో ఉన్నావు కొక్కు వచ్చిన కోళ్ళు లెక్క.
ఏం లేదు వదినే, మనసేం మంచలేదు గంతే.
గదే మరి నేను అనేది, గా మనసే ఎందుకు మంచిగా లేదు, వాడేమన్నా అన్నాడా నేను అడుగుతా అంటన్నా.
ఏం లొల్లి పెట్టుకోలేదు, ఏం కాలేదు, ఎందుకో నాకే మనసున పడతలేదు గంతే.
చెప్పరాదు నాకు, నేను ఎవరికి చెప్పా, మీ అత్త ఏమన్నా అన్నదా?
ఏం లేదు వదినే, మంచినే ఉన్నా. నా ముచ్చట ఇడిచిపెట్టు కానీ ఏమో పని మీద వచ్చినట్టున్నావు ఏంటిది?
ఏ నాదేం పనే, గా రాజక్కొల్లా అది నచ్చిందట, దానికి గాజులు పెడతానా అని. అది బొంబాయిలో బోల్దు అవుతుందట, కానీ ఈడ పెద్ద టెక్కు గింత చెప్పులు వేసుకొని వచ్చిందే. నాకన్నా చిరముదిరే ఉన్నట్టుంది ఏమో మరి. అది మరి అలా గాజులాయే, దాన్ని ఎన్నడు చూడకపోతే ఎన్నడో చూసిన దాని బిడ్డ లగ్గంలా అట్లా మందలు ఇద్దామని వచ్చిన. అయ్యో ఎన్నట్టుకో ఆడదికొక్క దినం అట్లా కలిసేద్దామని వచ్చిన వాళ్ళే ఆయనతో ఇటు కనబడ్డవాళ్ళు నువ్వు కనబడ్డావు ఫేసాలు చేసుకుంటా మందలు ఇద్దామని నీ దగ్గరికి వచ్చిన. అది మరి దాంట్లో గాజులు పెడతారట రాజుకి దాని ఆదిన తెచ్చింది. ఓ ఇక రాజీ ఈడి దాకా గాజులు వేసుకొని నన్ను చూడు మొగడా నిన్నటోళ్ళు అని అందరికీ చెప్పుకుంటా తిరుగుతుంది. దాని అవ్వగారు ఏమంత అరుచుకుని అరుచుకోకుండా పెద్ద ఈతలు పడుతుంది. ఈడ నాకు పట్టాంతమంది బలగము, నా చిన్నయ్య కొడుకులు, నా పెద్దయ్య కొడుకులు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు పట్టాంత బలగం. నాకు దిగేసుకోవాలంటే గీడి దాకా వేసుకోవచ్చు గాజులు. ఏ ఎందుకే సుట్టిరిక పోతే నాటి లెక్క కాదు కదా, సాతనై సాతగాక అక్కడ ఇక్కడ ఎక్కుడు దిగుడా అని నేను పోతలేను. నాకు కూడా ఎర్ర పట్టేంత బలగం. ఇంకా రాజుకన్నా ఇద్దరు అన్నగాళ్ళు కానీ ఓ లవ్ ముడుతుంది అది.
ఆ ముచ్చట ఇడిచిపెట్టు వదినే. అవు గాని చిట్టి పైసలు వచ్చినాయట, పోయి తెచ్చుకున్నావా?
ఏమో నాకేమైతే చెప్పు పాయ మరి.
అయ్యో ఆ పెద్దమ్మ నన్నే చెప్పమన్నది వదినే, కానీ నేనే పనులలో పడి మర్చిపోయినా, పోయి తెచ్చుకపో.
అయ్యో నాకు చెప్పొద్దాయే, పొద్దుగాల ఈ మూడో కొడుకు మందు బత్తాలు తెద్దామన్న వాళ్ళే నా దగ్గర పైసలు లేవనన్న, అవి తెచ్చినా కానీ వీటికన్నావు కదా.
నేను పనులలో పడి మర్చిపోయినా, ఏమనుకోకు, పోయి తీసుకొచ్చుకపో.
ఏమా తెచ్చుకుంటే వీటికని చెప్పినావు, మర్చిపోతావు ఎందుకు మర్చిపోవు? సరిపో తిన్నమాట మగ నాకలు మరిచిందట. అయితే కనుక నాకు తవడ నుంచి పైసలు మా ఇట్ట కానీ.
సరే వదినే.
అవో ఎటువైనా కిషన్ మీ ఇంటికి పోతే కనవల్లే.
దోశ దగ్గరకు పోయేస్తానే.
అయితే మనగా నీ పెందాన్ని ఏమన్నా అన్నావురా? మాట మాట్లాడతలేదు అది.
నేనేమన్నా ఏమనలే.
అబ్బో ఎప్పుడైనా రాంగబొంగ చూసి పోసకేరా అని పిలిచి మాట్లాడి మందలు ఇచ్చేది. ఎన్నిసార్లు పిలిచి మాట్లాడినా కానీ కుయ్యి మళ్ళీ కుక్కు మళ్ళీ తాగచ్చి గిట్ల కొట్టినావు.
ఈ తాగుడే పని ఎత్తి కానీ మళ్ళీ తాగొచ్చు ఎక్కడిది?
మరి ఎప్పుడైనా మంచిగా మాట్లాడేది బడబడ ఏళ్ళు ఏం పుట్టింది దానికి? నీ అవతలి గిట్ట వెళ్ళి పెట్టుకుందా?
అవ్వ తోటలు వెళ్ళలేదు, అయ్య తోటలు వెళ్ళలేదు, ఎవరి తోటలో లేదు.
మరి పోరంతే ఏంది అంత చిన్నపోయినట్టు కూర్చుంది. దాన్ని చూస్తే నాకు అంత ఎట్లా అనిపించింది, బాధ అనిపించింది. ఏమో తీగ మరి ఎవరో ఏమున్నదో మరి వాళ్ళు వాళ్ళ చదవడం అద్దవుల నీడ ఏమనుకున్నారో ఏమనుకున్నారో అని చప్పుడు గంట పట్టించుకోలేక నేను కూడా ఏమంత అడగలేదు దాన్ని.
నువ్వు అనుకున్నట్టు ఏం లేదు, నేను అడిగి చెప్తా ఏందో.
ఏదనుకున్నా కానీ ఏమనుకోకుండ్రిరా, ఎందుకురా లొల్లీలు అట్టిగా గిన్నెడు గిన్నెడు తిని మంచిగా వాయిగా బతకరు.
అయిందానే పని?
అయిపోయింది.
మరి ఏంది ఇక పోషకత్తే చక్కగా మాట్లాడదాట? ఆ అక్క నన్ను నొలి పెట్టుకురారా కొట్టుకురా అని నన్ను అడుగుతాను ఏంది రోడ్డు మీద?
ఎందుకు మాట్లాడలే? మాట్లాడినా.
ఏం మాట్లాడినవే? ఒకదానికొకటి చక్కగా మాట్లాడలేదట.
అవునే, రాజక్కోళ్ళ ఇంటికి మందలియ వచ్చినా అన్నది, చిట్టి పైసలు తెచ్చుకోపో అని నేనే పంపించిన. ఇంకేం మాట్లాడలేదు.
కాబట్టి ఇంటికి వచ్చి మందలు ఇస్తే మంచిగా మాట్లాడి నవ్వుకుంటా, ఇంట్లో తినడానికి లేకుండా ఉన్నా వచ్చిన వాళ్ళతో మంచిగా మాట్లాడాలి. ఇప్పుడు అక్క ఎట్లా మాట్లాడుతుంది రోడ్డు మీద? కొట్టుకురారా, తాగి వచ్చినవారా, ఏమైనా అన్నవారా అని మాట్లాడుతుంది. ఇచ్చేది మనం తీస్తావా ఉంచుతావా?
ఇప్పుడు నేనేమన్నా అని ఆమె ఏదో మాట్లాడిందని నువ్వు నా మీద కోపానికి వస్తున్నావు.
నీకేం బాధలు ఉన్నాయి ఇప్పుడు ఇంట్లో? ఏం బాధ ఉంది చెప్పు నీకు?
నా మనసే మంచలేదు, గందుకే ఏం మాట్లాడాలనో అర్థం కాక సపడే కూకున్నా. అందరి ఇళ్ళకి చుట్టాలు అత్తురు పోతురు, వదిన మరదళ్ళ గాజులట. అందరు ఆడబిడ్డలు వచ్చి వాళ్ళ వదినలకేసిపోతురు. ఇక్కడ ఆడబిడ్డలు అక్కడికి పోయి వాళ్ళ వదినలకేసి అత్తురు. ఎవ్వరికి నోసుకుందాన్ని నేనే. అదే మనసులుండి బాధ అనిపించి ఆమెతోటి సరిగ్గా మాట్లాడలే.
గదానికి గింతగానం బాధపడుతున్నావా అని? లోకం మీద అందరికీ అదిన మరదలే ఉన్నోళ్ళే ఉన్నారా చెప్పు? ఇప్పుడు నీకు లేకపోయేపటికే రాకపోయే, అదే ఉండి కూడా రాకపోతే దాన్ని కూడా బాధపడదువా? అయినా ఉన్నోళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు రానే, ఎందుకే గదానికి గింతగానం బాధపడతావు నువ్వు?
బాధపడకపోతే ఏం చేయమంటావు? తొవ్వంటి అందరి ఇళ్ళకు ఆడబిడ్డలు గాజులు పట్టుకొని అత్త అంటే పోతా అంటే మనసుకు ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా? దేవుడు నాకా అదృష్టం ఎందుకు ఇయ్యలేదా అని రోజు మస్తు బాధ అనిపిస్తుంది. నేను నా అవ్వగారింటికి గాజులు పట్టుకొని పోదామంటే నాకు తోడ పుట్టినోడు లేడు. పోనీ నీకైనా అక్కనో చెల్లెనో ఉంటే నాకు గాజులు పట్టుకొని వస్తారంటే ఆ అదృష్టం కూడా లేదు. ఒక ఆడదానికి ఉన్నప్పుడు ఇంకో ఆడతోడు లేకపోతే ఎంత బాధ అనిపిస్తుందో ఒక ఆడదానికే అర్థమవుతుంది.
భవానీ, అందరి రాతలు ఒక తీరు ఉంటాయని మీ అవ్వయ్యకు నువ్వు ఒక్కదానివే, మా అవ్వయ్యకు నేను ఒక్కనే. చిన్నప్పటి నుంచి వెళ్ళి నాకు తోడు ఉంటే మంచిగా ఉండని ఎన్నోసార్లు అనుకున్నాను. మా దోస్తుగాళ్ళందరూ వాళ్ళ చేతులకు రాకెట్లు కట్టుకొని, అరే మా చెల్లొచ్చి రాకి కట్టిందిరా, అరే మా అక్క వచ్చి రాకి కట్టిందిరా అని నాకు చెప్పిన కొద్దీ నాకు చెల్లెను అక్కను ఉంటే నాకు రాగి కట్టపోనా అని చెప్పి వాళ్ళ రాకెట్లు చూసుకుంటా ఎన్నో రాకెట్ల పండుగలకి ఏడిచినాయి.
మొగోళ్ళ బాధ మీది కనబడదంటారు, కానీ ఆడోళ్ళ బాధ మనసులో దాచుకోలేరు. తోడబుట్టిన తోడు ఒక్కలుంటే ఆ ధైర్యమే వేరు. ఆ అదృష్టానికి నేను నోసుకోలేదు, నువ్వు నోసుకోలేదు.
భవాని, ఊకే దాన్నే తలుచుకొని బాధపడకే. అలా వచ్చి పెడుతూనే ఉన్నాయి ఆయన గాజులు. నీ ఎన్ని రకాల గాజులు తెలియదే నీకు. ఇవి సరిపోలేదంటే ఇంకా తెత్తనే, కానీ దాన్ని తలుచుకొని బాధపడకే ఊకే.
నేను తలుచుకుని బాధపడేది గాజుల కోసమో వాళ్ళు పెట్టే క్షీరసారల కోసమో కాదు, వదినే ఆడబిడ్డ అని ఒక పిలుపు ఉంటుంది చూడు, గా పిలుపు కోసం. ఎంత ఆప్యాయత ఎంత అనురాగం ఉంటుంది చెప్పు ఆ పిలుపులా. వదినే అని పిలిచటానికి ఆడబిడ్డ లేదు, వదినే అని నేను పిలిచటానికి నాకు ఒక్క ఆడబిడ్డ లేదు. తొవ్వంటోళ్ళను, ఇంటి పక్కోళ్ళను, ఇంటి ముందటోళ్ళను ఎంత పిలిచినా కూడా పేరుకే ఉంటుంది కానీ మన రక్తం అనిపించుకోదు కదా. గుండెల బాధ ఏదో ఒక మూల ఉండనే ఉంటుంది.
భవాని, నీకు వదిన మరదలు లేరు కాబట్టి నీకు బాధ అనిపిస్తుంది. కానీ వదిన మరదలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా తెలుసా అని? ఆడిబిడ్డ 2 రోజులు అవగారికి వచ్చి ఉండిపోదామంటే వదినే నా ఆడిబిడ్డ వచ్చి నా ఇంటినే ఉన్నది, అంత గుంజుకపోతుంది, అంత తినిపోతుంది అని ముక్కంకర మూతంకర పెట్టుకొని మాట్లాడేటోళ్ళు ఉన్నారే. అదే ఆడిబిడ్డలు ఎంత పెట్టినా నాకు ఈ చీర పెడతలే ఆ చీర పెడతలే అని ఆడిబిడ్డలు కూడా ముక్కంకర పెడతారే. అట్లున్నది ఇవాళ రేపు.
నువ్వన్నది కూడా నిజమే, కానీ అట్లా కొందరే ఉన్నారు. ఏ బాధ వచ్చినా కష్టం వచ్చినా కన్న తల్లి తీరు అరుచుకునే వదినలు ఉన్నారు, కన్న తండ్రి లెక్క చూసుకునే అన్నలున్నారు. అవ్వగారింటికాడ ఏం లేకపోయినా ఎల్లిపాయ కారంతో ఎలా తీసుకునే ఆడబిడ్డలు ఉన్నారు. ఎంతైనా తోడబుట్టిన తోడులేంది జీవితమే వేస్ట్.
నువ్వు ఇట్లా బాధపడ నాకేం నచ్చలేదే. అరే దేవుడు ఏదో ఇచ్చిండు, నిన్నొక్కదాన్ని ఇచ్చిండు, నన్ను ఒక్కని ఇచ్చిండు, దానికి ఇంత బాధపడితే ఎట్లనే? నీ అవ్వ తోడబుట్టిన తోడు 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 ఏం మాట్లాడుతున్నా నాకేం అర్థం, కోపం తెప్పిస్తాను నాకు నువ్వు. అరే ఉన్నోళ్ళంతా ఎలగబెట్టినా ఇప్పుడు వాడెవడు దిక్కుమాల పాడకవాడు గిరాకీ కాక గాజులు గాజులు అని ఆడపిల్ల గాజులు అదే మరదల గాజులు అని పుట్టించిండు. ఇవన్నీ ఏనాడు లోపల సక్క.
ఏమైంది? పొద్దుగాలనంగా తయారుండమన్నావు, ఎటు పోవడో చెప్తలేవు, ఎటు వచ్చేది చెప్తలేవు, ఎందుకు తయారుగా?
ఇప్పుడు నీకు ఏమైతే తయారై ఉంటే మన బరువు అవుతుందా? ఎందుకు ఎదురుతా పడతాను, ఆగలేవు?
మరి పోయేది చెప్తే ఏమవుతుంది?
ఆగే, అది వస్తుంది అక్క,
భవానీ నీకు గాజులు తెచ్చింది, ఇంకా సాప అందుకోపో.
నేను తెస్తా.
ఆడు ఉన్నాడో దుకాణం బంద్ చేసుకొని వేయండు.
అక్క
ఏంద్ర తమ్మి గిట్ట వచ్చినావు?
ఎటు పోతావే? తలపెట్టినావు.
ఏగి మన సంఘం కాడికి పోయేస్తానని తలుపు పెట్టిపోతాను.
పొద్దుగాల ఇంటికి వస్తే మరదలు చక్క మాట్లాడని బాధపడవు కానీ ఊళ్ళో అందరూ అదిన మరదల గాజులు పెట్టుకుంటారట, దానికి పెట్టుటోళ్ళు ఎవరు లేరని బాధపడుతుందట అది.
అయ్యో గదానికి ఏం బాధరని దాని బాధల మనువాడా. అట్లా అంటే నాకు ముగ్గురు అదినలు ఉన్నారు, ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు, నాకు ఎవరు ఎత్తలేరు, నేను ఎవరికి వంచబోతలేను, నేను బాధపడతానా? కమ్మగా తీయగా అయినాక తింటానా, మంచిగా ఆరాంసుగా ఉంటానా. అయ్యో ఇక పెట్టినోళ్ళు ఉన్నోళ్ళు అందరూ ఉద్ధరిచ్చిర్రా అని ఈ నీ పేదానికి ఒక్కదానికి అదినలు మరదలు లేరు అని చిన్నదైందా సీతమ్మ లెక్క. మంచిగానే ఉన్నది పట్టు, ఎక్కడేం పని లేదు ఎక్కిరి మగడా అని. దాన్ని ఏం బాధపడకమని చెప్పు. నేను కొత్త పెళ్ళి పోతానుగా సంఘం కాడ 10 డజన్లు అని తెస్తా, నాకు 5 డజన్లు దానికి 5 డజన్లు. గా మాత్రం దానికే బాధపడుతుందా? పాలెళ్ళ ముంగట ఇజ్జత్ వద్దని దానికేమనిపించిందా నా ఉస్తున్నతనం. అయితే మనతి నేను పోతానుగా తెత్తతి.
సరే అక్క.
వదినే, సొంత వదినే మరదన్లే ఇయ్యాల రేపు కలిసి ఉంటలేరు. అసొంటిది వరుసకు వదినమైనంత మాత్రాన నాకు ఇయ్యాల గాజులు తీసుకొచ్చినావు. నీదెంత మంచి మనసు వదినే.
నాది కాదే మంచి మనసు, నిన్ను కట్టుకున్న నీ మొగంది మంచి మనసు. నీ బాధను అర్థం చేసుకొని నా దగ్గరికి వచ్చి అంతా చెప్పిండు జరిగింది. ఇట్లాంటి మంచి భర్త దొరకడు నువ్వు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమనే భవాని, నీకు మంచి మొగడు దొరికిండు. అందరి భర్తలు మా తమ్ముని లెక్కుంటే అందరి బతుకులు మంచిగా ఉంటాయి.
నా మనసులో బాధను అర్థం చేసుకొని వదినతోటి నాకు గాజులు ఇప్పించినావు. నాకు మస్తు సంతోషంగా ఉంది.
అది చాలే, ఎప్పటికి ఇట్లా సంతోషంగా ఉండాలి నువ్వు.
అవు పిల్ల, ఎప్పుడు లచ్చిందేవి లెక్క గలగల నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉండాలి. అంత ఎడ్డి దాని లెక్క ఎందుకుంటావు? నువ్వు ఎప్పుడైనా మంచిగానే మాట్లాడతావు కదా మరి అందరితోటి.
ఇప్పుడు నువ్వు గాజులు వేసినావు కదా, ఇక నా వావుడు గట్లనే ఉంటుంది వదినే.
ఆ గాజుల సప్పుడు ఎట్లయితుందో నీ మాట కూడా గట్టినే గలగల రావాలి.
సరే
పోయేస్తా మరి, పొయ్యి మీద గుడాలేసిన.
వంట చేస్తా, తినిపోదు ఉండు వదినే.